వచ్చిందో మనం ఈరోజు పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి. పంచమి, సప్తమి, దశమి తిథుల్లోనే ఏకాదశి చాలా పవిత్రమైంది. శుద్ధి ఏకాదశి, బహుళ ఏకాదశి, అలాగే నెలకు 2 సార్లు చొప్పున సంవత్సరం కాలంలో ఏకాదశి తిథి 24 సార్లు వస్తుంది. అధిక మాసం వస్తే మరో 2 సార్లు కలిపి 26 సార్లు వస్తుంది. వీటిలో తొలి ఏకాదశి మహా విశిష్టమైనది. మరి ఇంతటి విశిష్టమైన రోజు తొలి ఏకాదశి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది, ఆ రోజున ఏం చేయాలి వంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి ప్రాముఖ్యత ముందు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని కూడా దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయన ఏకాదశి అని కూడా అంటారు. క్షీరసాగరంలో శేషతల్పంపై శ్రీహరి ఆషాఢ మాసంలోనే తొలి ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్తాడని విష్ణు పురాణంలో పేర్కొంది. ఏకాదశి రోజున శ్రీహరి యోగనిద్రకు వెళ్ళి కార్తీక మాసంలో దేవుత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగ ప్రారంభమవుతాయని విశ్వసిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణు యోగనిద్రలో వెళ్తాడని ఈ నెలకు అంటే ఈ 4 నెలల కాలాన్ని చతురాశ్రమం అంటారని కూడా పురాణాలు చెబుతున్నారు. ఈ 4 నెలలు ఎక్కువ సమయం భగవంతుని పూజిస్తారు. జైన మతంలో కూడా ఈ రోజున ప్రాముఖ్యత ఉంది. జైనులకు చతురాశ్రమ ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు మంచి జైను సాధువులు కూడా 4 నెలల పాటు ప్రయాణం చేయకుండా ఒకే చోటు తండ్రిని మహావిష్ణువుని కొలుచుకుంటారు, అంటే పూజిస్తూ ఉంటారు. ఈ తీర్థంలో నీరు తాగితే సర్వరోగాలు నయమవుతాయంట. ఈ దక్షిణ తిరుపతి ఎక్కడుందో తెలుసా? తొలి ఏకాదశి 2024 ఎప్పుడు వచ్చిందంటే ఈరోజు మనం క్లియర్గా చెప్పుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి తిథి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8:33 గంటలకు ప్రారంభమై జూలై 17వ తేదీ బుధవారం రాత్రి 9:02 గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమ నిష్ఠలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తే ఇలా చేయడం వలన శ్రీహరి అనుగ్రహంతో జీవితాంతం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో మనం ఉంటాము. ఎటువంటి పనులు చేయాలో ఎటువంటి పనులు చేయకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున చేయవలసిన పనులు మనం శుద్ధిగా ఏ ధర్మబద్ధంగా ఏవి చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించాలి. పూజా మందిరాన్ని అలంకరించి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. పారాయణం చేసే వాళ్ళు ఉంటే చేయొచ్చు, లేదా టీవీలో కానీ ఫోన్లో పెట్టుకొని మనం ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం మహావిష్ణు స్వరూపిణే నమః అని చెప్పుకుంటే సరిపోతుంది. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి మరుసటి రోజున ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాసం దీక్షను విరమించాలి. ఆ రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనది పరిగణించబడుతుంది. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. పేదలకు ధాన్యం, ధనాలు, వస్త్రాలు దానం చేయాలి. అలాగే ఈ రోజున ఆవులకు పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి పండితులు చెబుతున్నారు. తొలి ఏకాదశి నాడు చేయకూడని పనులు అస్సలంటే అస్సలు చేయకూడదు. ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంటే మద్యం, మాంసం దూరంగా ఉండాలి. ఆ రోజున అన్నం తినకూడదు. స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. బ్రహ్మచార్యం పాటించాలి. అలాగే ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడుగా ఆలోచించకూడదు. అలాగే ధర్మబద్ధంగా పనులు కూడా చేయకూడదు. అంటే అబద్ధాలు, కొట్టడం, తిట్టడం, ఊరికే వాళ్ళు చెప్పకపోయినా కూడా వాళ్ళ గురించి ఇట్లా మాట్లాడుకోవడం, తప్పుగా మాట్లాడుకోవడం అలాంటి ఎప్పటికీ చేయకూడదు. తులసి మొక్కలు అస్సలు అంటే అస్సలు కోయకూడదండి. శనివారం రోజు, తొలి ఏకాదశి రోజు అస్సలు అంటే అస్సలు కోయకూడదు. స్వామికి చాలా కోపం వస్తుంది. అలాగే గోర్లు, వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన అన్నప్రసాదాలని, తీర్థ ప్రసాదాలని స్వామివారికి అర్పణం చేయాలి. అలాగే ఇంకోటి, మీకు స్వామివారికి ఎప్పుడైనా ముడుపు కట్టాలనుకుంటే ముడుపు అనేది కాయిన్స్ ముడుపులు కానీ మీకు తోచిందంత మీ శక్తికి తగ్గట్టు 11 రూపాయలు, 7 రూపాయలు, 24 రూపాయలు, 54 రూపాయలు, 108 రూపాయలు స్వామివారికి తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి స్వామివారిని స్మరిస్తూ స్వామివారికి కానీ మీరు మాల కానీ కాయిన్స్ మాల, ముడుపుల మాల కానీ వేసినా, లేదంటే మీరు మామూలు ముడుపన్నా కట్టుకున్న స్వామివారు ఖచ్చితంగా మీ కోరికను నెరవేరుస్తాడండి. అది నేను అనుభవించి అనుభవంలో ఉండి చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్ కూడా నాకు వచ్చింది. స్వామివారి ఏడు తలుపు దగ్గరికి దర్శనానికి వెళ్ళాను. ఈ అనుభవాలన్నీ మీతో ఒకసారి షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం ఖచ్చితంగా పాటించండి. Thank you for watching my video. Please subscribe my channel.